Audio Jungle. Audio Jungle. Audio Jungle.
రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని, ప్రతి పేదవారికి సొంతింటి కల నెరవేర్చడమే నా లక్ష్యమని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ పార్టీలో భారీగా చేరిన యువతకు స్వాగతం పలికిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సమక్షంలో సునీల్ వాల్మీకి ఆధ్వర్యములో ఇరవయో వార్డు నుండి యాభై మంది యువకులు, కొంతమంది బీజేపీ, కాంగ్రెస్ పార్టీల నుండి స్వచ్ఛందంగా బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలలో బీఆర్ఎస్ పార్టీకి అపూర్వ స్పందన లభిస్తుందని, రాబోవు కాలములో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రానుందని ఆయన స్పష్టం చేశారు. నా హయాంలో పట్టణాన్ని ప్రగతిపథంలో నడిపించామని, దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న రోడ్ల విస్తరణ పూర్తి చేశామని తెలిపారు. నేడు రోడ్లు ఆక్రమించుకుంటున్న పట్టించుకున్న నాథుడు లేకుండా పోయాడని, మౌలిక వసతులు, మంచినీటి, డ్రైనేజీ, విద్యుత్తు, అంతర్గత రోడ్లు, పార్కులు, చెరువులు అభివృద్ధి చేశామని, వాటిని పరిరక్షించుకోలేని స్థితిలో నేటి పాలకులు ఉన్నారని అన్నారు. రాబోయే మన ప్రభుత్వంలో జాగలేని ఇల్లులేని పేదవారు ఉండకుండా కృషి చేస్తామని అన్నారు. మూడు వేల రెండు వందలు డబుల్ బెడ్రూమ్స్ నిర్మిస్తే అందులో పదిహేను వందలు బెడ్రూమ్స్ పట్టణములో నిర్మించామని గుర్తు చేశారు. యువతకు స్వయం ఉపాధి, ప్రభుత్వ ప్రైవేటు రంగాలలో ఎదిగేందుకు ప్రోత్సాహం అందిస్తామని అన్నారు. ప్రజల జీవన ప్రమాణాలు పెంచి కేసీఆర్ సామాన్యులను హీరోలు చేస్తే రేవంత్ రెడ్డి విధ్వంస పాలనలో సామాన్యులు జీరోగా మిగిలారని ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందని, మళ్లీ కేసీఆర్ సంక్షేమ పాలన కొనసాగిస్తామని అన్నారు. పార్టీలో కోమరి రాజశేఖర్ నాయుడు, శ్రీనివాసులు, అరుణ్ ఉందేకోటి, పరశురాము, నాగరాజు, గోపి తదితరులతో పాటు యాభై మంది యువకులు చేరారు. ఈ కార్యక్రమములో గట్టుయాదవ్, వాకిటి శ్రీధర్, పలుస రమేష్ గౌడ్, నందిమల్ల అశోక్, నాగన్న యాదవ్, సూర్యవంశంగిరి, హేమంత్ ముదిరాజ్, జోహెబ్ హుస్సేన్, రాఘవేందర్ తదితరులు పాల్గొన్నారు.
తరుణ్, రాజు, శ్రీకాంత్, అశోక్, పరమేష్, శివ, మహేష్, పవన్, గణేష్ చారి, రాకేష్, రాజేష్, మహేందర్, బాలు, మధు, బన్నీ, శివ, నరేందర్, సాయి, శివ, సాయి, తరుణ్, యుగేందర్, పరశురాం, శివ, ఈశ్వర్, నాగరాజు, వంట శివ.
అందరూ కూడా పార్టీలో జాయిన్ అవుతున్న తరుణంలో ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు నుంచే మన అసలు పని ప్రారంభమైంది. వార్డులో మనందరం కూడా కలిసికట్టుగా ప్రతి పనిని అందరం ముందుండి తీసుకుపోవాల్సి ఉంటుంది. ఈ బాధ్యత కేవలం కొద్ది మంది మీద కాదు, మన అందరి మీద కూడా ఉంటుంది. అలాగే మన బాకీ కార్డు కార్యక్రమము సారు మన వార్డుకెళ్ళి ప్రారంభం ప్రారంభం చేశారు. వారు ఇరవై వార్డు బీఆర్ఎస్ పార్టీ తరఫున నిరంజన్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే పట్టణ పార్టీ కూడా ప్రత్యేక. జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. వర్ధిల్లాలి ఇరవై యువత ఐక్యత.
నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పేరు ఎత్తితే కరిసేటట్టే ఉన్నారు, అంత కోపం ఉంది. ఉందా లేదా? ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ అమలైతే మీ ఇళ్ళకంతా మేలు జరగాలి కదా, అవునా కదా? మనం మంచినీటికి ఇంత ఇబ్బంది లేకుండా చేసినాం. ఇలా మంచినీటికి కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. అస్తవ్యస్త మేనేజ్మెంట్ చేతనవుతుంది, నిర్వహణ చేతనవుతుంది. అన్ని మనం తయారు చేసినాం కదా అని సరిగ్గా పంపిణీ చేయడానికి చేతనవుతుంది. వాళ్ళు సూపర్విజన్ లేదు. మున్సిపాలిటీ ఎక్కడ చెత్త అక్కడ వెతుకుపోతాం. పెన్షన్లు ఈకనే పోయింది. కరెంటు మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి, అవునా కదా? ప్రభుత్వం అనేది ఒకటి సమర్థవంతంగా నడిస్తే ఎట్లుండేదో ఇప్పుడు ఎట్లుందో మీకు అర్థమవుతుంది కదా. ఈ దాదాపు రెండు రెండు సంవత్సరాల కాలంలో మీరు చూస్తున్నారు కదా. మనం కష్టపడి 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 రోడ్డు వైండింగ్ చేపిస్తే రోడ్లు ఫుట్పాత్ పోతే రోడ్ల మీద మొత్తం అన్ని బండ్లు పెట్టుకొని అన్ని మళ్ళీ ఎదరచన చేస్తుంటే కళ్ళ పగిలించి చూస్తున్నారు అధికారులు. ఇంత చేతగాంతరం, ఇంత అసమర్థత. ప్రజలకు సౌకర్యవంతంగా ఉండడానికి చేసినాం మనం, ఏం చేసినా కూడా ఇబ్బందులు పడొద్దు అని. రేపు మళ్ళా మన ప్రభుత్వం వచ్చేది ఖాయం. ఎట్టి పరిస్థితులలో ఎవరు ఆపలేరు దాన్ని. మన ప్రభుత్వం వచ్చేది ఖాయం. ఇప్పుడు ఉన్న దానికంటే ఇంకా వనపర్తి ఇంకా నాలుగు అంతలు మెరుగు చేసే ప్రయత్నాలు నేను చేస్తాను. నాకు ఆలోచనలు ఉన్నాయి. మనం అధికారంలో ఉన్నప్పుడు చేయగలిగిన శక్తి ఉన్న కాడికి చేసినాము, తొమ్మిది తొమ్మిదిన్నర ఏళ్ళు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం. ఇప్పుడు మనకు ప్రజల దగ్గరికి ఇంకా దగ్గర పోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనకు అర్థమవుతుంటుంది. అప్పటికంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ అర్థమవుతుంది ఎవరెవరు ఏం ఆశిస్తున్నారు, ఎక్కడ ఏ సమస్య ఉంది. వీటన్నింటినీ మనం మన మనసులో పెట్టుకొని దీని మీద అధ్యయనం చేసి రేపు రాబోయేటువంటి రోజులలో ప్రధానంగా పట్టణంలో ఉండేటువంటి ప్రజలు ప్రధానంగా చూసేటువంటిది పేదలు, జాగాలు లేని వాళ్ళు ఉన్నారు, సొంత జాగాలు లేని వాళ్ళు ఉన్నారు, సొంత జాగాలు ఉండి ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు జాగా లేకుండా కిరాయి ఇళ్ళలో ఉండేవాళ్ళు ఉన్నారు. పేదల ఇళ్ళలో ఒకటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉండి వసతి సాలక సాలక ఉండేవాళ్ళు ఉన్నారు. అది హౌసింగ్ అనేటువంటిది ప్రధాన సమస్య. ఇది మనం ప్లాట్లు ఎక్కడే సర్కారు భూమి ఆడంలో చూసి సర్కారు భూమిని ప్లాట్లు చేసి ప్రజలకు ఇచ్చేటువంటి మార్గం ఏంటి?